కీర్తన గ్రంథంలో 103వ కీర్తన చదివారు కదా, కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. అప్పుడు మన యొక్క వాక్యపాఠంలోకి వెళ్దాం. ఈ యొక్క లేఖనము చాలా ప్రతిష్టమైన వాక్యము. ప్రతి వాక్యము ప్రతిష్టమైందే. కానీ ఒక విశ్వాసి ఎలాగ రక్షింపబడి ఏ రీతిగా మరి దేవుని రాజ్యానికి వారసుడు అవుతాడో కొన్ని వచనాల్లోనే చక్కటి మాటలు మనకి నేర్పిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. నా ప్రాణమా యెహోవాను సున్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును.
సన్నతించుము, నా అంతరంగమున ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
చాలని మొదటగా అంటాడు, నా ప్రాణమా యెహోవాను సున్నతించుము. ప్రాణం ఉండగానే యెహోవాని, ప్రాణం ఇందులో లేకపోతే చేయాలనుకున్నా చేయలేము.
సన్నతించాలి, చేయలేము.
అందుకనే ఈ భక్తుడు చాలా జ్ఞానమైన వ్యక్తి, ఈయన చాలా తెలివైన వ్యక్తి. ప్రాణంతో చెప్తున్నాడు, నువ్వు ప్రాణమా నువ్వు జాగ్రత్తగా ఉండు, యెహోవాను సున్నతించుము అనగా స్తుతించు, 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 ప్రార్థించు.
సన్నతించుము.
మన భాషలో, మన యొక్క బైబిల్ యొక్క పరిభాషలో ఆరాధించు, స్తుతించుము, ఏమండి, ప్రార్థన చేయము అని దేవుణ్ణి ఘనపరిచినందుకు, దేవుణ్ణి సంతోషపరిచేందుకు, దేవునికి పట్ల కృతజ్ఞత భక్తుడు నిలుపుకునే గుర్తు ప్రార్థించడము, స్తుతించడము. అయితే మనము భక్తి చేసే దినాలలో అయితే పూజించడము, మొక్కుకొనడము, తగిన యొక్క పూజ రకరకాలమైన ఆచారాలు పాటించాం. అయితే ఎందుకు ఈ రెండు మనం కలిపి చూసుకోవాలంటే, మొదటి వచనంలోనే మన చక్కని మాటడు కనపడుతుంది. నా ప్రాణమా యెహోవాను సున్నతించుము, ఆయన పై వచనం, మొదటి వచనం, ఆయన పరిశుద్ధ నామమును సున్నతించుము.
సన్నతించుము. నా ప్రాణం యెహోవాను
చూడండి, ఆయన పరిశుద్ధ నామమును సున్నతించుము.
సన్నతించుము.
నువ్వు పూజ చెయ్యి, మొక్కుకో, ప్రార్థనలు చెయ్యి, ఆరాధించు, నామము మాత్రం అక్కడ ఏది ఉండాలి?
దేవుని
పరిశుద్ధత అయి ఉండాలి. అక్కడ బాగా చదవండి.
ఆయన పరిశుద్ధ నామం.
యెహోవా నామం ఉంటే చేసేయాలని ఉందా? యేసుప్రభు నామం ఉంటే అక్కడ ప్రార్థించాలని ఉందా?
అలా మనం చేయలేదే ఇప్పుడు వరకుని చేసామా? మన దేశం యొక్క ఆచారము, మన యొక్క పితరుల యొక్క ఆచారము, మన పెద్దల కుటుంబంలో నియమించిన పద్ధతులే మనం చేసాం. కానీ వచ్చిన తర్వాత మనకు అర్థమైంది ఏ నామాన్ని స్తుతించాలి, ఏ నామాన్ని ప్రార్థించాలి అంటే యేసు నామాన్ని ప్రార్థిస్తే విముక్తి వస్తుందా? యెహోవా నామాన్ని స్తుతిస్తే మనము పరలోకం వెళ్ళిపోతాం అంటే వెళ్ళము. ఎందుకు వెళ్ళమంటే ఆ నామములో పరిశుద్ధత లేకపోతే వెళ్ళము. అందుకనే ఆ మొదటి లైన్లో కింద వచ్చిన అంటున్నాడు, ఆయన నామము పరిశుద్ధమైన నామము. హల్లెలూయా చెప్పండి అందరూ కూడా. ఎలాంటి నామం అంటే ఆయన నామము పరిశుద్ధమైన నామమును వేది చేసినా, పూజ చేసినా, పురస్కారాలు చేసినా, నోము చేసినా, వ్రతం చేసినా, ప్రార్థించినా, మోకరించినా, నిలబడిసినా, నడిచినా, పడుకుండు చేసినా, నిద్రపోతున్నప్పుడు స్తుతించినా ఆ నామం ఏమై ఉండాలి చెప్పండి? పరిశుద్ధమైన నామమై ఉండాలి. అపవిత్రమైన నామమై ఉండకూడదు, అక్రమమైన నామమై ఉండకూడదు, స్వార్థం కలిగిన నామమై ఉండకూడదు, సొంత ఆ నియమములతో కట్టబడిన ఆచారాలతో బంధింపబడిన నామమై ఉండకూడదు. అది ఆ నామం ఏదైనా ఉందంటే పరిశుద్ధమైన ఉండాలి. అందుకనే నా ప్రభు జీవించినప్పుడు యేసుప్రభు వారు అన్నారు, నాలో ఏ పాపమైన ఉన్నదని మీరు ఎవరైనా చెప్పండి. ఎప్పుడు చెప్పాలి ఈ మాట? బతుకున్నప్పుడే చెప్పాలి. మరి ఏ దేవుడు కూడా ఏ యొక్క మృతగ్రంథాల్లో నాకు కనపడలేదు, నేను పరిశుద్ధునైతే నన్ను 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 ప్రార్థన చేయండి, నేను పరిశుద్ధతనైతేనే నన్ను నమ్ముకోండి అని. ఈ మధ్యకాలంలో జగన్ గారు అంటున్నారు, మీకు ఏదైనా మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని. ఏండి ఆయన ఒక ధీమాగా చెప్తున్నాడు. పార్టీల్లో మన పార్టీల కోసం మనకు వద్దు, కానీ ఏంటంట ఏం చెప్తున్నాడు ఆయన? నీకైనా మేలు జరిగితేనే నాకు ఓటేయి, నీకైనా మంచి జరిగినట్లుంటేనే నాకు ఓటేయి. దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే పరిశుద్ధ నామం ఉంటే ఆరాధించు. అది పరిశుద్ధ నామం కాదు, ఆ నామం కూడా అపవిత్రమైందే, ఆ నామము కూడా స్వార్థంతో కూడిందే, ఆ నామము కూడా అనేకమైన స్త్రీలను వివాహం చేసి, బలాత్కారం చేసి, పాడు చేసి, కీడు చేసి, మోసం చేసి, యుద్ధాలు చేసిన నామే అది కూడా. ఆ నామాన్ని నువ్వు ఆరాధించినా, ఆ నామాన్ని నువ్వు ప్రార్థించినా, ఆ నామము కొరకు నువ్వు ఉపవాసాలు ఉన్నా, జాగరణ చేసినా, ఎన్ని సంపూర్ణ ప్రార్థనలు చేసినా, నామము అపవిత్రమైన నామం అయితే నువ్వు చేస్తున్న భక్తి ఎందుకు పనికిరాని భక్తి అయిపోతుంది. అది ఏ భక్తి అంటే అవనే నామము పరిశుద్ధమై ఉండాలి. అందుకని మొదటి వచనంలో అంటున్నాడు, యెహోవా నామము పరిశుద్ధమైన నామము, ఆ నామమును ప్రార్థించవలసిన నామము, ఆ నామమును నువ్వు స్తుతించవలసిన నామము. యెహోవా పరిశుద్ధుడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధుడైన యెహోవా ఒక స్త్రీ గర్భములో ప్రవేశించి పరిశుద్ధుడిగా జీవించే యేసుక్రీస్తు నామముగా మనుషుడిగా ఈ లోకములో 2000 సంవత్సరాల కిందట యేసుగా జీవించాడు. అప్పుడు కూడా ఆయనలో పాపం లేదు. చూసారా, దేవుడు ఆత్మస్వరూపంగా ఉన్నప్పుడు ఆయన ఏ రకమైన పాపము లేనివాడైనా. రెండోది, ఆయనే శరీరధారిగా భూమి మీదకి వచ్చి కూడా, భూమి మీదకి వచ్చి రావడం చేయడం పాపం అనుభవించవలసిందే, పాపం చేయవలసిందే, పాపం యొక్క ప్రేరణలో పడిపోవలసిందే. 40 రోజులు శోధించింది సాతాను వచ్చి యేసుప్రభుని, తెలుసా? మత్తయి సువార్త 4వ అధ్యాయం చదువుకుని ఇంటికి వెళ్ళాక 40 రాత్రులు 40 పగలు ఆయన దూషిస్తానే ఉంది, ఆయన దూషిస్తానే ఉంది, ఆయన శోధిస్తానే ఉంది, రకరకాలుగా శోధించింది. మనల్ని కూడా అలా శోధింతుంది. యవన కాలాలను బట్టి, యవనస్తులను బట్టి యవన రీతిగా శోధింపబడతాం. వృద్ధాత్మ్యను బట్టి వృద్ధాత్మ్యం తగినట్లుగా శోధింపబడతాం. ఏమండి, ముసలితనం వచ్చిన తర్వాత ముసలితనాన్ని బట్టి శోధింపబడతాం. అంటే పాపము చేయడానికి ఏదైతేనో వాక్యానుసారంగా ఉండనివ్వకుండా మనల్ని శోధింపబడుతూ చేస్తూ ఉంటుంది. అలాంటి శోధన యేసుప్రభు దగ్గర కూడా వచ్చింది. ఆ శోధన నుండి యేసుప్రభు జయించాడు. చివరిని ఏమన్నాడు? సాతానా, నీవు ఎవరికి మొక్కవలసింది? నీవు ఆ దేవుని నామానికి నువ్వు మొక్కవలసిందే కానీ, దేవుని నామాన్ని నువ్వు స్తుతించవలసిందే కానీ నీవు ఎదిరించవలసినది లేదు. ఒకసారి ఎదిరించి ఏమైపో తెలుసా? ఒకసారి ఎదిరించి ఎక్కడికి వచ్చావో తెలుసా? ఒకసారి ఎదిరించి నీ బ్రతుకు ఏమైపోయిందో తెలుసా? మనం కూడా అలా చేస్తుంటాం. మేలు పొంది ఆశీర్వాదం పొందుకుని దేవుని కృపలో ఎదుగుతున్నప్పుడు కూడా మనం ఎదిరిస్తుంటాం కొన్ని సందర్భాల్లో. ఏమండి, ఇస్రాయేలీలు ఎవరితో పోల్చాడు తెలుసా? గాడిదలతో పోల్చాడు ఇస్రాయేలీని యెషయా గ్రంథంలో. ఎద్దులతో పోల్చాడు. అరే బాబు, వాటికన్నా జ్ఞానం ఉంది కానీ మీకు అంతకన్నా కూడా జ్ఞానము లేదన్నాడు అక్కడ. దేవుని స్తోత్ర. ఎందుకు చెప్తున్నానంటే ఈ 103వ కీర్తన మనం వివరించుకుంటూ చూస్తే ప్రియులారా, ఆయన నామము పరిశుద్ధ నామము. అందుకే ఆయన నామాన్ని స్తుతించాలి. అందుకే నా ప్రాణమా ఆ పరిశుద్ధ నామాన్ని స్తుతించు అని చెప్తున్నాడు ఆ భక్తుడు. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా, నా ప్రాణమా పరిశుద్ధ నామాన్ని స్తుతించు. ఏ నామాన్ని పడితే ఆ నామాన్ని నా ప్రాణమాన్ని స్తుతిస్తే ప్రయోజనం లేదు. ఏ నామాన్ని పడితే ఆ నామానికి నువ్వు సాగిలు పడితే ప్రయోజనం లేదు. ఆ నామము పరిశుద్ధమై ఉండాలి. ఏ నామం అంటావండి, ఏ దేశం అంటావండి, ఏ మతం అంటావని ఆ నామం ఏమని చెప్పండి? పరిశుద్ధమై ఉండాలి, అంతే, పరిశుద్ధమై ఉండాలి. దేవుని స్తోత్ర. ఈ భూలోకంలో ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా యేసుక్రీస్తు ఉన్నతమైన నామము కన్నా నామము లేదు, లేదు, లేదు.
ఒకవేళ ఉన్న నామాలు గొప్ప అని చెప్పుకోవచ్చు, పరిశుద్ధమైనది కాదు. ఉన్న నామాలు యేసుక్రీస్తు కంటే బలమైన అని చెప్పుకోవచ్చు. ఒకరు బలమైనయే, యుద్ధాలు చేశారు, రాజ్యాలు స్థాపించారు, కోటలు కట్టుకున్నారు, కంచుకోటలు ఈ రోజు వరకు కూడా కోటలు నిలబడి ఉన్నాయి. యేసుక్రీస్తు కంటే బలమైన వాళ్ళు అవ్వచ్చు, ఆయన అలాంటి ఏమీ కూడా నిర్మించలేదు. కానీ యేసుక్రీస్తు కన్నా పరిశుద్ధమైన అన్నవాడు ఒక్కడును కూడా భూమి మీద నిలబడిన వాడు లేడు ప్రియులారా. అందుకని ఈ 103వ కీర్తన అద్భుతమైన విషయం ఏంటంటే, నీకు పరిశుద్ధమైన దేవుడు దొరికాడు, నీకు అదొక ధన్యకరము. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటాడు, కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా దేవుని వాక్యము నాకు దొరికింది, నేను దాన్ని ధ్యానిస్తున్నాను అంటాడు. ఏంటట? ఆ మాంసం తినేవాడు తెలుస్తుందట మెదడు. ఏంటిది జంతువులు, ఏ జంతువు అది, మేక కానీ పొట్టేలు కానీ, కొవ్వు మెదడు చాలా టేస్ట్గా ఉంటుందట. మనం ఎప్పుడు తినలేదు కానీ ఆయన చెప్తున్నాడు, ఆయన నాకు కొవ్వు మెదడు, ఆయన మహారాజు కదా, ఎన్ని మెదడు అని తింటాడు ఆయన, మనకెక్కడ వస్తుంది? కొవ్వు మెదడు తిన్నట్లుగా ఉంది దేవుని యొక్క వాక్యం నేను ధ్యానిస్తుంటే అంత రుచికరమైనది దేవుని వాక్యము. అందుకనే నా ప్రాణాన్ని సిద్ధపరచుకుంటున్నాను, నా ప్రాణంతో నేను చెప్తున్నాను, ఓ నా ప్రాణమా, పరిశుద్ధ దేవుని నామమును నీవు సున్నతించుము. 4వ వచనములో కింద కింద చదువుకుంటూ చదువుకుంటూ చెప్తుంటాడు, ఆయన చేసిన ఉపకారం దేనిని మరి చాలామంది మర్చిపోతుంటారు. చేసిన మేలు మర్చిపోతారు, చేసిన ఉపకారం మర్చిపోతారు, దేవుడు చేసిన అద్భుతాన్ని మర్చిపోతారు, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతారు, ఆయన ఇచ్చిన దర్శనాలు మర్చిపోతారు, ఆయన ఇచ్చిన స్వరాలు మర్చిపోతారు, ఆయన నీతో మాట్లాడే ప్రతి మాటను మర్చిపోయి జీవిస్తూ ఉంటాం. మర్చిపోకు అని చెప్తాడు పై వచనంలో, మర్చిపోకు. 4వ వచనం చదువుదాం ఒకసారి.
సమాధిలో నుండి విమోచించుచున్నారు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్న, సమాధిలో నుండి ప్రాణాన్ని ఇంక సమాధికి వెళ్ళిపోయిన తర్వాత దేవునికి మనిషికి ఏమైనా సంబంధం ఏమైనా ఉందా? ఎప్పటి వరకు నీ దేవునికి మనిషికి సంబంధము ఏండి? అంబికా అర్బార్బత్తి గురించి అటువంటి కొత్త చెప్పినట, దేవునికి భక్తుడికి అనుసంధానం ఏంటంటే, అంటే సువాసన ఇక్కడ వేస్తుంది, మరి ఆయనకి వేస్తుందో లేదు ఎలాగే. భక్తుడు వెలిగించిన వెంటనే సువాసన ఆయనకు వస్తుంది. ఆ దర్బారు భక్తి వాళ్ళు చెప్తున్నారు, దేవుని దగ్గర కూడా ఈ వాసన వెళ్ళిపోతుందంట. ఎప్పటి వరకుని శరీరంలో ఉన్నాం కాబట్టి, మన పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు ఏం సాక్ష్యం చెప్పారు? అయ్యా మా పిల్లలు 10వ తరగతిలో పాస్ అవ్వలేదు, అది అవసరం. అయ్యా మాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టుకోవాలి, మనకు అవసరం. అయ్యా నాకు అప్పులు ఎక్కువ ఉండిపోయాయి, రాఘవమ్మ గారు లాంటి వాళ్ళు అప్పులు తీర్చాలి, అది అవసరం. అవునా కదా? ఏండి పొడుసులకి ఎవరికి అప్పులు లేవండి, ఎందుకంటే జగన్ గారు అనేక పథకాల మీద, లేకపోతే ఎన్ని సైకిల్ తిరిగాయో మా ఈదిలో, వారపప్పుడు ఒకడు, నెలప్పుడు ఒకడు, ఎన్ని అప్పులు వచ్చాయో ఇప్పుడు వాళ్ళ అప్పులు ఇచ్చేవాళ్ళు అయిపోయారు. దేవుని స్తోత్ర.
శరీరం ఉన్నంతసేపు కూడా దేవుడు మనకు అవసరం. ఎందుకని? శరీరానికి మనకు కావాల్సింది మన దేవుడికి, దేవుడిని అడగాలి, దేవుడి దగ్గర తెచ్చుకోవాలి కాబట్టి అవసరం. కానీ ఇప్పుడు శరీరము ఆత్మ వేరైపోయింది, సమాధిలోకి వెళ్ళిపోయింది. సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంక దేవుడితో పని ఏముంటుంది? అయిపోయింది కదా, ఇంక అయిపోయింది అంతే. కానీ దేవుడు చెప్తున్నాడు అవ్వలేదు. సమాధిలో నుండి ప్రాణమునా శరీరమునా?
ప్రాణమును విమోచించున్నాను. ప్రాణమును.
నీ ప్రాణమును ఏం చేస్తాను? విమోచించుచున్నాను. నీ ప్రాణమును విమోచిస్తున్నాను. సమాధిలోకి వెళ్ళిపోతే దేన్ని విమోచించాలి? బతికించాలి. సమాధిలోకి వెళ్ళిపోయిన వ్యక్తిని మళ్ళీ తిరిగి బతికించాలి, మళ్ళీ కొన్ని సంవత్సరాలు ఆయుష్ ఇవ్వాలి. అప్పుడే కదా మనకు ధన్యత, అప్పుడే కదా మళ్ళీ కొన్ని సంవత్సరాలు బతుకుతాం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచిస్తాను. శరీరానికి కానీ శరీరానికి అయిపోయింది, కుళ్ళిపోయింది. అసలు అద్భుతమైన విషయం చూడండి, చదువుతుంటే కళ్ళ నీళ్ళు తిరిగే నిజంగా. అంటే ఏ దేవుడు ఏ భరోసా కూడా ఇవ్వలేకపోయాడు. ఒకవేళ ఈ లోకంలో ఉన్నంతసేపు నీకేం కావాలో నేను వరాలు తీరుస్తానన్న దేవుళ్ళు ఒకవేళ కోకోలగా ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు చనిపోయిన తర్వాత సమాధి దగ్గర నుంచి నీ ప్రాణాన్ని తీసుకుని నా దగ్గర చేర్చుకుంటాననే దేవుడు ఎవరు కూడా హామీ ఇవ్వలేకపోయారు, ఎవరు కూడా భరోసా చెప్పలేకపోయారు. ఎవరును కూడా నేను ఉండే దగ్గర మీరు ఉంటారు, మీరు నా దగ్గర ఉంటారు, సమాధిలో నుండి నేను నిన్ను తీసుకెళ్ళిపోతున్నాను. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకంటే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించేవాడు నేనే.
సమాధిలో విమోచించువాడు.
సమాధికి వెళ్ళిపోతాం. ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవిస్తూ, ఎన్నో కష్టాలు అనుభవిస్తూ యాకోబు పత్రికలో కనపడుతున్నాం, చదువుదాం. నీతిని అనుసరిస్తూ, పాపం చేయకుండా, ఎవరిని కూడా ఒక మాట అనకుండా, ఎవరి గురించి కూడా పట్టించుకోకుండా నీ జీవితాన్ని నీవే కొనసాగిస్తూ, ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవిస్తూ, దేవుడిచ్చిన దాన్ని తృప్తిగా అనుభవిస్తూ, దేవుడిచ్చిన సమయాన్ని ప్రార్థన చేసుకుంటూ, నువ్వు కొన్ని సంవత్సరాలకి నీకు ఇచ్చిన ఆయుష్ అయిపోయిన తర్వాత సమాధికి వెళ్ళిపోతావు. నీ పని ఏంటి అక్కడి నుంచి? సమాధిలో ఉండిపోయావు. ఇంకా సమాధి దగ్గరికి లేకపోతే కాల్చేసో పూర్తి చేసో అయిపోయింది, ఇంక నీ పని లేదు. ప్రభు చెప్తున్నాడు, సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించి నా దగ్గర పెట్టుకుంటా. నీ ప్రాణాన్ని, దేన్ని? ప్రాణాన్ని. అందుకని ఈ భక్తుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు. శరీరం మీద ఆశపడి ఉన్నావా? శరీర కోరికల మీద జీవిస్తున్నావా? ఏమి ధరించుకుందును, ఏమి తిందును, ఏమి సంపాదిందునని శరీరానికే ప్రాతిన్యత ఇస్తూ, శరీరం చెప్పినట్లుగానే సమయాన్ని దొంగిలిస్తూ, శుక్రవారం ప్రార్థన రాలేవు, ఆదివారం ప్రార్థనకు రాలేవు, ఓ నా శరీరమా సుఖించు, ఓ నా శరీరమా నిద్రించు, ఓ నా శరీరమా బ్రతికే.
బ్రతికే అని నువ్వు జీవిస్తున్నావా? లేదు. ఈ భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు. ఎవరిని? శరీరానికి ప్రాణానికి సంబంధం లేదు. నేను నా ప్రాణాన్ని నా యెహోవా దగ్గర ఉండాలి, నా ప్రాణము నా యేసయ్య దగ్గర ఉండాలి. నా ప్రాణము సమాధిలోకి వెళ్ళిపోతుంది. కొన్నాళ్ళకి ఏమైపోతుంది చెప్పండి? ఏమైపోతుంది కొన్నాళ్ళకి? సమాధికి వెళ్ళవలసిందే. చక్కటి పాట ఒకటి రాశాడు ఒక రచయిత. ఏంటంట, పొట్టు పరుపు మీద పరులు నన్ను మట్టి పరుపులో పెట్టడం తప్పదు. ఏమండి, ఎన్ని మెడ మిద్దులు మాన్యాలు ఉన్న భుజం మీద నిన్ను దేని మీద మొయ్యాలట? భుజాల మీద మాత్రం. మరి పలక ఏం తయారు అవడం? పలక వచ్చి సన్నాయి వస్తారా, అయ్యారు వస్తున్నారండి తప్పుకోండి అని ఏడుస్తూ తీసుకెళ్ళవే భుజాల మీద. నేను భుజం మీద మోయడం తప్పదు. అంత చక్కని పాట చూడండి, భుజాల మీదే. మరి ఎవడన్నా సరే భుజం మీద మోస్తారట, మరి ఏంటో తెలియదు. మరి అది బాక్స్ అంటే అవ్వచ్చు, ఒకవేళ కట్లు కట్టి కట్టినా ఏది చేసినా సరే మొత్తం మీద భుజం మీద మోస్తారు. బాగా దూరం అయితే ఆ ఇంటికాడ నుంచి ఆ నలుగురు భుజం పెట్టుకుని తర్వాత వాహనం పెట్టేస్తారు. వాహనం ఏదైతే మరి శ్మశానాలకు కొన్ని టౌన్లో ఉన్నాయంటే 5 కిలోమీటర్ 6 కిలోమీటర్ ఉంటుంది. వీళ్ళ భుజం ఊడిపోతుంది, వీళ్ళు తీసుకెళ్ళవలసి ఉంటుంది. తర్వాత మనకి పల్లెటూరు కాబట్టి పక్కనే ఉంటుంది, అందుకని మారి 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 తీసుకెళ్ళిపోతాం. ఎందుకు చెప్తున్నాడంటే ఈ భక్తుడు నా ప్రాణమా, ప్రాణాన్ని చెప్తున్నాడు. మన ప్రాణాన్ని చెప్తలేదు. మనం దేనికి చెప్తున్నాం చెప్పండి? నా శరీరమా సినిమాలు చూడు, నా శరీరమా తీర్థాలు వెళ్ళు, నా శరీరమా ఓళ్ళని తిరుగు, నా శరీరమా రుచికరమైన వండుకో, వండుకున్న తర్వాత తిను, తిని తర్వాత నిద్ర. ఏమవుతుంది శరీరం అప్పుడు? భక్తుడు అందుకనే శరీరం చెప్పలేదు పాపం. శరీరం బలహీనమైనది, శరీరానికి నీరసం వస్తుంది, శరీరానికి సన్నిధికి వెళ్ళాలంటే మోకాలు సొలుపులు వస్తాయి, శరీరానికి ప్రార్థన చేయాలంటే తలపోటు వస్తుంది. అందుకని ఎన్ని చెప్పింది సాకులని చెప్పింది శరీరం అని. శరీరాన్ని విడిచిపెట్టేసి ఆత్మ చెప్పుకుంటున్నాడు పాపం అతను. నా ప్రాణమా, ఎవరి ప్రాణం అండి? నా ప్రాణం. అవునా కాదా? నీకున్నది నీ ప్రాణం, నాకున్నది పడవలసిన బాధలన్నీ ప్రాణమే. అందుకని నా దేవుడు ఏం చేస్తున్నాడంటే సమాధిలోనికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ వదిలేయకుండా, ఏంటి చాలామంది ఏమవుతున్నారట, దెయ్యాలా తిరుగుతున్నారట. బైబిల్ చెప్తులేదు కానీ మన లోకంలో ఉన్న పురాణాలు చెప్తున్నాయి. చనిపోయిన వారు దెయ్యాలు అవుతారని బైబిల్ ఎక్కడ కూడా చెప్పలేదు. చనిపోయిన వారు ఏమవుతారట? మన్ను అయినది మన్నులోని కలుస్తుంది, దేవుడు దయచేసిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోద్ది. ఎంత చక్కటి మాట అండి అది, బైబిల్ చెప్తున్న మాట. ఏంటి మనకు చెప్తున్న పురాణాలు ఏంటట? శరీర కోరికలు ఉంటే ఇక్కడే ఉండిపోతారట వాళ్ళు, ఇక్కడే దెయ్యాలు అవుతారట. మనకు వద్దు అనుకోండి, మనం అలా ఉండం. మనం ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి? దేవుని స్తోత్రం. మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం విడిచిపెట్టిన వెంటనే అంతే. దెయ్యాలవే అవకాశం మనకి లేవు. ఎందుకు లేవు అంటే మన విశ్వాసం అలాంటిది, మన నమ్మకం అలాంటిది, వాళ్ళ నమ్మకం అలాంటిది. అందుకనే ఏమంటారు పాపం, మరి చచ్చిపోయారే కానీ తిడతానే ఉంటారు. ఇంకానే ఉత్తి పిచ్చిబేమన్నమాట, ఉత్తి పిచ్చిబేమ ఏం కాదు. హల్లెలూయా. అందుకని ఈరోజు మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా ఏండి? నా ప్రాణమా యెహోవాను సున్నతించుము. ప్రాణానికి చెప్పండి ఈరోజు నుంచి. శుక్రవారం వస్తుంది, ఇదిగో 9 అవుతుంది నైటు, నేను ప్రార్థన చేసుకోవాలి సన్నిధికి వెళ్ళిపోయి. 9 వరకు మనకి పనులు ఉంటాయంటారా ఏండి? 8 గంటలకే చక్కబడేసుకుంటారు. కనీసం 9 గంటలకు వచ్చి మనం 10-11 గంటల వరకు అన్నా దేవుని సన్నిధిలో 2 గంటలు గడపాలి. 8 గంటలకు వస్తే ఇంకా అదృష్టవంతులు, 7 గంటలకు వస్తే ఇంకా ప్రార్థనా పరులు వాళ్ళు. కానీ రాలేకపోతున్నామే. రాలేకపోతున్నాం అంటే దేనికి చెప్తున్నారు చెప్పండి? నా శరీరమా నువ్వు సుఖించుము. అది కూడా చెప్పారు యేసుప్రభు. ఏమన్నాడట ఆయన? ఒక ఆయన ధనవంతుడు, తినుము తాగుము సుఖించుము అన్నాడట. అది ఎన్నాళ్ళు తినేస్తారు, ఇంకొనక్కడికైనా తినేస్తారా, ఇంక వెనకాలకు ఉండేవా? ఈ రాత్రి నీ ప్రాణం దేవుడు తీసుకెళ్ళిపోతాడు, ఇంకేం తింటాం, ఇంకేం తింటావు నీ బంధు ఈ రాత్రే. ఆ రాత్రే అన్నాడు, పాపం చాలా సంపాదించుకున్నాను, నా కష్టార్జితంతో చాలా సంపాదించుకున్నాను, ఎవ్వరు అవసరం లేకుండా నేను కష్టపడి సంపాదించుకున్నాను అని చెప్పుకుంటున్నాడట. తినుము తాగుము సుఖించుము. దేవుడు ఆలకించాడు, దేవుడు చేతిలో పడ్డది. ఆయన కనబడుతుందా కనబడుతుందా? డైరెక్టర్గా దిగి ఆయన దగ్గర కూర్చుని అంటున్నాడు, అరే బాబాయ్ నేను ఇప్పుడే పోజేసో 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 తినడానికి లేదు, తాగడానికి లేదు, సుఖించడానికి లేదు, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతుందా వచ్చే అన్నాడట. ఏం చేస్తాడంటారు? సంపాదనంతా ఎవరికి వచ్చినావును. ఇంత జ్ఞానం యోచన అయిన కూడా మనం ఏం చేస్తున్నామట? ఆ కోవకే చెందిన వారే అయి ఉంటున్నాం. దేవుని స్తోత్ర.
పిల్లగారు పిల్లలకి అట్లే ప్రసంగం కొలకోలేదు మీ బంధు.
ఓకే ఓకే. 4వ వచనం మరోసారి చదివి మనం ఇంకా కిందకి వెళ్దాం.
సమాధిలో నుండి
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు పక్షిరాజు.
కరుణ
ఆ కరుణా కటాక్షముతో నీకు కిరీటముగా ఏం పెడుతున్నాడంటే కిరీటము.
నీ కిరీటముగా ఉంచుతున్నాడు. కరుణా కటాక్షము.
చనిపోయిన తర్వాత ఎండి బంగారం నీకు అవసరం లేదు, ఎందుకంటే ఇంకా వాటి విలువ నీకు, దానికి వాటి విలువ నీకు పని లేదు. నెంబర్ 1 ఒకటి ఏం చేస్తున్నాడంటే సమాధిలో నుంచి నీ ప్రాణాన్ని విమోచిస్తున్నాడు. విమోచన అంటే తెలుసు కదా, విడుదల చేశాడు, విడుదల ఇచ్చాడు. విడుదల ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళాలంటే నీకేం కావాలట?
కరుణా కటాక్ష
ఆయన కరుణ కటాక్షము నీకు తల మీద కిరీటముగా రెండు కనపడతాయి.
నీకు కిరీటముగా.
అవి ధరించుకుని వెళ్తూ ఉంటే పరలోక ద్వారాలు నీ ముందు తెరవబడతా ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక.
ఏ కిరీటకాలు ధరించుకుని వెళ్తుంటే మనము కరుణ కటాక్షము, దేవుని యొక్క కటాక్షం కలిగి ఈ బిడ్డ వస్తుంది. ఏం చేసిందట? ఎన్ని రోజులు యుద్ధం చేసిందంటండి మిఖాయేలు దూత మోషే యొక్క శరీరం గురించి కొన్ని రోజులు యుద్ధం చేసి యుద్ధం చేసి యుద్ధం చేసి, ఎందుకని ఆయన కిరీటకం ఉంది ఆయన నెత్తి మీద. ఏం కిరీటకము? దేవుని యొక్క కరుణ కటాక్షం ఆయన కిరీటకము ధరించుకున్నాడు కాబట్టి ఆయన సమాధిలో ఉండిపోవడానికి ఆయనకి ఇష్టము లేదు. సమాధిలో నుంచి విమోచనగా ఆయనకి విడుదల ఇవ్వాలని డైరెక్టర్గా తన దూతలను పంపించాడు. మన గురించి కూడా ఆయన దూతలు వస్తూ ఉంటారు. దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళిపోవాలని, మనము దేవుని యొక్క రాజ్యాన్ని తీసుకెళ్ళాలంటే ఏం చెప్పాలి మనము? ఏం చెప్పాలండి? ఆ బైబిల్ నెత్తి పెడితే తిరగడం అంటారా? నా ప్రాణమా, నా ప్రాణమా, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమునకు నేను నిత్యమును స్తుతించే బిడ్డగా ఉంటాను, నిత్యము ఆయన నామాన్ని కీర్తించే బిడ్డగా ఉంటాను. దేవుని స్తోత్ర. అవునా? ఆ సహోదరుడు చిన్న వీడియో, ఒక్క నిమిషం వీడియో తీసాడు. యేసు రక్తము ప్రతి నోటను ఉంటే, యేసు రక్తము ప్రతి నోటా జపిస్తే ఆ కుటుంబంలో ఏ రీతిగా కూడా అపజయం ఉండదు. యేసు రక్తము నోటను స్తుతించే వారికి అని ఒక వీడియో ఆయన మాట్లాడిన వీడియో లక్షల మంది చూశారు. లక్షల మంది ఆ గుండ్లకు ఆకర్షించబడ్డది. ఏముంటేనడ్డ? యేసు రక్తము ప్రతి నోటను పలకాలట. విమోచన రక్తము. ఏంటది యేసు రక్తం అంటేని? సామాన్యమైన రక్తం అది, మనలను విమోచన రక్తం అది, మనలను విడుదల చేసే రక్తం అది. ఏ నోటనైతే యేసుక్రీస్తును పరిశుద్ధుని యొక్క నామమును స్తుతిస్తూ ఉంటారో, అదే ఆయన నామాన్ని నిత్యము తన ప్రాణముతో ఆయన్ని స్తుతిస్తూ ఉంటారో, సమాధిలోంచి కూడా నువ్వు లేచి దేవునితో నడిచి వెళ్ళిపోతావు. ప్రభు చెప్పాడు, నేను వెళ్ళు మార్గమును నీకు తెలియపరచబడుతుంది, నా మార్గమును నీకు తెలియపరచబడుతుంది, నేనుండు స్థలము నీకు తెలియజేయబడుతుంది, నేనుండు స్థలానికి నీవు కూడా రాగలుగుతావు, నేను వెళ్ళి సిద్ధపరిచిన స్థలంలోనికి నీవు రావాలని నేను ముందుగా వెళ్తున్నాను మీకన్నా. దేవుని స్తోత్ర. కొందరు తింగర బ్యాచ్ ఏమంటున్నారు తెలుసా? మరి యేసుక్రీస్తు కంటే ముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈయన ఏమన్నాడు? ఈయన, నేను వెళ్ళి మీకు మార్గం సిద్ధపరుస్తాను, నేను వెళ్ళి మీకు మార్గము సిద్ధపరుస్తాను, నేను వెళ్ళడము రావడము నాకు తెలుసు, నేనే మార్గమును జీవమును సత్యమును, నా వల్ల తప్ప వేరొకడు వలన మార్గము లేదు. బాగానే ఉంది. మరి యేసుక్రీస్తు ముందు రాని వాళ్ళు పరిస్థితి ఏంటి? ముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
దేవుడు కూడా
ఎలాగా? అప్పుడు యేసుప్రభు లేడు కదా.
లేరండి, దేవుడు యేసుప్రభు వచ్చాక తీసుకెళ్తారు.
సెలువులో
చెరలో
అదనమాట. ఆమె చెప్తున్న కరెక్ట్గా ఎవరైనా వలాపోయింది. కానీ యేసుప్రభు వచ్చిన తర్వాత వాళ్ళు అప్పటి వరకు అది ఇక్కడ ఉండిపోయారు, వాళ్ళు చెరలో ఉండిపోయారని చెప్తుంది బైబిల్. ఎక్కడ ఉండిపోయారట?
చెరలో ఉండిపోయారు.
అది మరొక స్థలం కూడా చెప్పబడుతుంది. ఏంటది? విశ్రాంతి స్థలము అదండి. అది పరదేశి, రకరకాల పేర్లతో పిలువబడుతుంది. అక్కడ దేవుడు చెప్తున్న మాట తెలుసా? చెరను చెరగా. మరి యేసుక్రీస్తు ముందున్న వారి పరిస్థితి కూడా ఏంటంటే అక్కడ చెప్తున్న మాట తెలుసా? వాళ్ళని యేసుక్రీస్తు వచ్చే వరకు కూడా వాళ్ళకి విడుదల లేదు. ఆ రోజున వాళ్ళకి విడుదల కలిగింది. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మత్తయి సువార్తలో చాలా స్పష్టంగా రాయబడింది. ఆ దినాన్ని ముందు చనిపోయిన వారిని, చెరలో ఉన్న వారిని 3 రోజులు జరిగిన ప్రక్రియ అదే. సమాధిలో యేసుక్రీస్తు వారి సమాధిలో ఉన్న ప్రక్రియ అదే. ఆ సమయంలోనే మరియా అంటుకోబోతుంటే చెప్పిన విషయం కూడా అదే యేసుప్రభు వారికి, నేను ఇంకా తండ్రి యొద్దకు వెళ్ళలేదు, నన్ను ఇంకా ముట్టుకోకు అని చెప్పారు ఆయన. వీళ్ళందరినీ ఎంటబెట్టుకుని తీసుకెళ్ళి చెరను చెరగా అక్కడ అప్పచెప్పి అప్పుడు మరలా తిరిగి వచ్చి 40 రోజులు మరలా శిష్యులతో ఉన్నారు ఆయన. వాక్యం స్పష్టంగా చెప్తుంది మనకి. ఏండి అన్నిటికీ జవాబు ఉంది యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ గ్రంథం దగ్గర. యేసుక్రీస్తు ముందు ఉన్న పరిశుద్ధులందరూ కూడా యేసుక్రీస్తు సమాధి చెయ్యక మునుపు ప్రాణం విడిచినప్పుడు సమాధులన్నీ కూడా ఏమొచ్చారు తెలుసా? తెరవబడి కొంతమంది పరిశుద్ధులు లేచి వెళ్ళిపోయారట. హల్లెలూయా. ఎక్కడున్నవారు? కేవలము యెరూషలేములో ఉన్న సమాధుల్లో నిద్రిస్తున్నవారు. మరి ఇంకా అంతటా అంతలక్క చనిపోయిన అనేక ప్రాంతాల్లో ఉన్న పరిశుద్ధులు ఏమవుతున్నారట? యేసుక్రీస్తే స్వయంగా పాతాళానికి వెళ్ళి ఆ శర నుండి వాళ్ళని విడుదల చేసుకుని తీసుకుని వెళ్ళిపోయారని లేఖనం చెప్తుంది. మరి ఇప్పటి నుంచి ఏం చేస్తున్నారట ఆయన? ఆయన రక్తం ద్వారాగా మనల పాపములను ప్రక్షాళన చేసి సమాధిలో నుండి మనలను విమోచించుచున్నాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి మనము సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా, సమాధిలోని ఉండిపోయిన తర్వాత కూడా అయిపోయింది అక్కడితోటి మానవుడి యొక్క చరిత్ర అయిపోయింది అనే విషయము బైబిల్ చెప్తలేదు. సమాధిలో నుంచి కూడా నిన్ను ఆయన విమోచించి ఇదిగో నీకు ఒక కిరీటం పెడుతున్నాడు. ఏంటంటే కిరీటము? ఏంటంటే కరుణా కటాక్షము గల కిరీటము. ఇంకా టికెట్ తీసుకున్నావంటే నీకు పరలోకమంతా ఫ్రీగా తిరగచ్చు. ఏంటంట? కరుణ కటాక్షము గల కిరీటము. దేవుని స్తోత్ర.